గం గణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీశక్తి మాంబికం రక్ష రక్ష మాహేశ్వరి. ఓం నమో నమస్తే నమో నమః. ఈరోజు తొలి ఏకాదశి. అమ్మవారికి పూజా కైంకర్యం చేస్తూ అమ్మవారిని అలంకారం అనేది చేయటం అనేది మొదలుపెట్టాను. తొలి ఏకాదశి రోజు అమ్మవారికి విష్ణుమూర్తికి అమ్మవారికి కలిపి చేసే పూజా సందర్భం. వైష్ణు విష్ణుమూర్తి ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు అన్నీ కలుగజేయాలని ప్రార్థిస్తూ లక్ష్మీ సఖిత్వే ఉండాలని ప్రార్థిస్తున్నాను. ఆషాఢమాసం ఆషాఢ మాసంలో వచ్చే ఈ పండుగ ఈ తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశి పండుగ మొదలు మనకి మొట్టమొదటి పండగల్లో మనకి వచ్చే పండుగ తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశి వచ్చిన తర్వాతనే మనం అన్ని పూజలు, అన్ని వ్రతాలకి, పూజలకి, పండగలకి అన్నిటికీ మొదలైన పండుగ ఈ తొలి ఏకాదశి. అమ్మవారికి ఈ విధంగా సేవించుకుంటూ మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ భ్రమరాంబికే ఓం భూర్భువ తచ్చ వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి నాగలక్ష్మీ దేవతయే ఓం నమో నమః. ఓం నాగేంద్రాయ నాగభరణాయ నాగదేవతాయ. లోకేశ మహాదేవి సర్వజ్ఞాన ప్రదాయికి దీపం దర్శయామి దేవేశ లక్ష్మాం భక్తవత్సల ఓం నమో నమః శివాయ. నాగేంద్రాయ నాగాభరణాయ నాగరాజ నాగలక్ష్మీ దేవతయే ఓం నమో నమస్తృభ్యం నమో నమః. ఓం సర్వశక్తి శ్రీచక్రవాసిని నమో నమస్తుభ్యం. మహాదుర్గా మహాలక్ష్మి మహాసరస్వతి ఓం ఈశ్వరం పరమేశ్వరం పరబ్రహ్మ స్వరూపం నమో నమస్తుభ్యం. నాగేంద్రాయ నాగాభరణాయ లక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థం నాగలక్ష్మీ దేవతయే ఓం నమో నమస్తుభ్యం నమో విఘ్న వినాయక గణాధిపతయే ఓం ఆంజనేయ మహావీరం సూర్యకోటి ప్రభావితం శ్రీకృష్ణాయ జై శ్రీమన్నారాయణ. నమో నారాయణాయ నమో వాసుదేవాయ.
ధూపం ఆర్ఘ్యాపి సర్వదేవతాం ధూపం ఆర్ఘ్యాపయామి, దీపం దర్శయామి. ఈ చీర అనేది ఆషాఢ మాసం సారితో తెచ్చి ఇచ్చారు అమ్మవారికి. ఈ చీరని అమ్మవారికి సమర్పిస్తూ ఇచ్చిన భక్తులకి మంచి ఆశీస్సులు అమ్మవారు ఇవ్వాలని కోరుకుంటూ సదా అమ్మవారు వాళ్ళకి అనుకున్న కోరికలన్నీ తీర్చినందుకు, ఇంకా ముందు జరగబోయే కో విపత్తులకు కానీ జరగబోయే వాళ్ళ సమస్యలకు కానీ అమ్మవారు పరిష్కారం ఇవ్వాలని కోరుకుంటూ నాగలక్ష్మీదేవి అమ్మవారికి ఈ చీర సమర్పిస్తున్నాను. జయ మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి రాజరాజేశ్వరి. ఓం. వాళ్ళ పేరున నేను పూజ చేస్తూ వాళ్ళకి అధీవెనలు ఇవ్వాలని అమ్మవారిని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. మహాదుర్గగా ఈ స్థానంలో కొంచెం దగ్గరికి వచ్చి అమ్మవారు అందరి సమస్యలు తీరాలని చెప్పుకుంటూ ఈ దుర్గాదేవికి ఈ ఎర్రటి పూలతో పూజ చేస్తున్నాను. ఓం దేవం దుర్గే నమః, ఓం దేవి నమః. ఈ లక్ష్మీదేవికి, నాగలక్ష్మీదేవికి నాకు నాన్న ఏంటి నాన్న ఇవాళ తల్లి భగవతి పరమేశ్వరి ఎప్పుడు ఇలా కాదు, మరి ఏంటి ఈరోజు సర్వశక్తి శ్వాస కరెక్ట్గా అక్కడికి వచ్చింది. ఓం మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ ప్రభారానికి. ఓం లక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థం భవానీ శాంకరి శాంభవి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి విద్యాలక్ష్మి సంతానలక్ష్మి అష్టలక్ష్మి. అమ్మవారికి గాజుల అలంకారం అనేది చేస్తున్నాను. భగవతీం నారాయణీ దేవి దుర్గా నమో నమస్తుభ్యం నమో నమఃయామి. ఓం సర్వశక్తి ఓం నమో నమస్తుభ్యం ఓం నమో మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి రాజరాజేశ్వరి సర్వదేవతాం భగవతి నారాయణ ఓం నమో నమస్తుభ్యం ఓం నమో నమః. గాజుల అలంకారంతో శ్రీ ధనలక్ష్మి ధాన్యలక్ష్మి నాగలక్ష్మి దేవత ఓం నమో నమస్తుభ్యం ఓం నమో నమః. ఓం నాగలక్ష్మీ దేవత ఓం నమో నమస్తుభ్యం ఓం కుంకుమార్చన ఓం ప్రకృతి అని వికృతి అని విద్య అని సర్వభూతైత ప్రధాన శ్రద్ధ పరమాత్మ వాచ్యం పద్మాలయన సుచాయ సుదయం ధాన్యాయనం హిరణ్యాయం విష్ణుయాయ నిష్టిపుష్ట్యాయ నివావర్త్య మాది. సకల షోడోపచార పూజం కరిష్యే మంత్రపుష్పం. సకల షోడోపచారం పూజం కరిష్యే మంత్రపుష్పం క్లియా. శ్రీ జగన్నాథ. అమ్మవారికి ఈ పేలాల పిండి ఆ తొలి ఏకాదశి సందర్భంగా అమ్మవారికి సమర్పిస్తూ ఈ నాగలక్ష్మీదేవి అమ్మవారికి సకల దేవతలకి ఓం నమో భగవతి నారాయణ. ఓం ప్రణయాయ స్వాహ, దానాయ స్వాహ, సమానాయ స్వాహ, మధ్య మధ్య ఓం మహాకాళి నాగలక్ష్మీదేవత ఓం నమో నమస్తుభ్యం. ఓం సర్వశక్తి ఓం మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి రాజరాజేశ్వరి. కానీ చేయ. ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశికి స్వామివారి దగ్గర చేసుకుంటారు. అదేవిధంగా విష్ణుమూర్తికి కూడా ఆ విధంగానే చేస్తారు. తొలి ఏకాదశి అనేది అందరి దేవతలకి, అందరికీ, అందరి మ మనుషులకి మొట్టమొదటి పండగగా చెప్తారు. ఈ తొలి ఏకాదశి రోజున ఈ భక్తుడు స్వామి అమ్మ దగ్గర వచ్చి తో తొలిగా పూజ చేసుకునే వ్యక్తుల్లో తనుగా భావించి అమ్మవారి దగ్గర సేవించుకుంటూ తొలి ఏకాదశికి అమ్మవారిని పూజ చేసుకుంటున్నాడు. ఈ సుబ్రహ్మణ్యం అనే ఈ భక్తుడికి సదా అమ్మవారి ఎప్పుడు తోడుగా ఉండి వారి కోరికలు తీరుస్తూ ఇన్ని సంవత్సరాల నుంచి వచ్చింది, ఇక ముందు కూడా రావాలని కోరుకుంటూ అమ్మవారిని ఆశిస్తాను. మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ ప్రవారానికి నారికేళం సమర్పయామి.
సర్వదేవత పేలం సమర్పయామి. భవానీ శాంకరి శాంభవి మహేశ్వరి ఓం భవానీ ఈశ్వరి. పేలాల పిండి అమ్మవారికి సమర్పించి భక్తులకి ఇవ్వటం అనేది జరుగుతుంది. నాగలక్ష్మీ దేవత ఓం నమో నమస్తే. ఓం సరస్వతి ఓం భవానీ. నైవేద్యం సమర్పయామి, పానీయం సమర్పయామి, అచమానీయం సమర్పయామి, పానీయం సమర్పయామి. దేవి దుర్గా నమో నమస్తుభ్యం నమో నమః. ఈశ్వర పరమేశ్వర. మళ్ళా దగ్గరికి పెట్టండి. తర్వాత మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ ప్రభారాంబికే ఓం భూర్భువస్వరం తస్య వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం నమో భగవతి నారాయణ. కర్పూర మంగళ మంగళాధీశం ఓం నమో నమస్తుభ్యం ఓం నమో నమః యామి. ఓం భగవతి నారాయణి దేవి దుర్గా నమో నమస్తుభ్యం ఓం నమో నమః యామి. ఓం సర్వశక్తి ఓం నమో నమస్తుభ్యం. కర్పూర హారతి నీరాజనం సమర్పయామి. భగవతి నారాయణి దేవి దుర్గా సకల దేవతాం సర్వదేవతాం కర్పూర హారతి నీరాజనం సమర్పయామి. జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీకృష్ణాయ దామోదరాయ నమో నమస్తుభ్యం నమో నమః. ఓం సర్వశక్తి ఓం నమో నమస్తుభ్యం ఓం నమో ఓం భవానీ శాంకరి శాంభవి సర్వశక్తి. జై శ్రీమన్నారాయణ శ్రీ వెంకటరమణాయ గోవింద గోవింద. శ్రీమన్ లక్ష్మీనారాయణాయ నమస్తుభ్యం గోవింద గోవింద. ఓం నమో నమస్తుభ్యం. దండం పెట్టుకోండి మీరు కూడా హారతి తీసుకోండి. ఈ కర్పూర హారతిల ప్రతి ఒక్కరూ ఈ హారతిని అందుకొని అమ్మవారి ఆశీర్వచనం తీసుకోండి. అమ్మవారి మనసులో మీ మీ కోరికలు ఏమున్నాయో మీ సంకల్పాలని మీరు చెప్పుకోండి. ఏ స్థానంలో ఉన్నారో ఆ స్థానం నుంచి అమ్మవారిని చెప్పుకోండి. మీ కోరికలు తీరిన తర్వాత ఈ స్థానానికి రండి. అమ్మవారు ఆశీస్సులు దర్శనం తీసి చేసుకుందరు కానీ.